కంటిన్యూషన్ చెప్పు.
కేక్ కటింగ్ చేస్తున్నాము. సందర్భంగా కేక్ కటింగ్ చేసి శ్రీనివాస్ గారు మాట్లాడతారు. లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఈ నెల 27వ తేదీ, ఈ నెల 27వ తేదీ బీసీ మినిస్టర్లందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరం కలిసి, అందుట్లో ప్రముఖంగా జై హో బీసీ జై హో రజక అనే కార్యక్రమం ఈ నెల 27వ తేదీ గుంటూరు నగరంలో శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన కళావేదిక నందు ఘనంగా నిర్వహిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కింజారపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, ఇంకా మన రాష్ట్ర బీసీ మినిస్టర్లు అందరూ అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, పార్థసారథి గారు, అలాగే సవిత గారు, అలాగే సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే కొండపల్లి శ్రీనివాస్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు, అందరూ కొనకళ్ళ నారాయణ గారు, మన టౌను 2 టౌన్ ఎమ్మెల్యే గారు గల్లా మాధవ్ గారు, అలాగే శ్రావణ్ కుమార్ గారు, నజీర్ గారు, సీతారామాంజలి గారు అందరూ అటెండ్ అవుతున్నారు. ఈ సభకి బీసీలకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారనేది ఈ రాష్ట్రం మొత్తానికి తెలుసు. అలాగే బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు. ఈ బీసీ కాన్సెప్టు గత బీసీ పునాదుల మీద నిర్మించిన పార్టీ టీడీపీ పార్టీ. ఆనాడు ఎన్టీఆర్ గారు బీసీలు అభ్యున్నతి కోసం స్థాపించి అదే పార్టీని అంతకన్నా 4 అంతలు ఇంకా బీసీలకి సేవ చేస్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అతని తనయుడు యువ నాయకుడు లోకేష్ గారు ఇంకా బీసీలు అంటే ప్రాణం ఇస్తూ మన బీసీల కోసం మన మంగళగిరిలో పోటీ చేసి అత్యంత మెజార్టీతో మన బీసీలు గెలిపించుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అనేక కార్యాచరణలు ఇస్తూ ఈరోజు దావోస్లో కూడా మన ఆంధ్రప్రదేశ్కి చాలా కంపెనీలు తీసుకొస్తున్నారు. దీనిలో భాగంగానే బీసీలని చాలా ముఖ్యంగా ఈ పార్టీ గౌరవిస్తూ పెద్దపీట వేస్తున్నందుకు ఒక బీసీలుగా మనం అందరం గర్వపడాలి. అలాగే ఈ బీసీ సభను సంస్కరణ, మన బీసీ సభను అందరూ సంతోషంగా అందరూ అభినందించుకున్నందుకు అందరూ వేలాదిగా తరలి వచ్చి జయప్రదం చేయవలసిందిగా మరొకసారి విన్నవించుకుంటున్నాం.
ఈ సభ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి?
ఈ సభ పెట్టడానికి ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బీసీలని ఒక ఓట్ బ్యాంక్గానే చూస్తున్నారు కానీ ఎవరు కూడా బీసీలకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ గత ఏ పార్టీ ఇవ్వని విధంగా పార్టీ స్థాపించిన కాడి నుంచి టీడీపీ పార్టీ అంటే బీసీలు వేసిన పునాది, బీసీలు వెన్నుముకగా, బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు అనే విధంగా మొదటి నుంచి వస్తుంది. చాలామందిని బీసీలని, వెనకబడిన వర్గాల్ని చాలామందిని ఎంతో అభ్యున్నతగా ఒక ఎమ్మెల్యేగా చేశారు, ఒక మినిస్టర్గా చేశారు. అది ఒక్క టీడీపీకే దక్కుతుంది. అదేవిధంగా ఈ యొక్క కొత్త కూటమి గవర్నమెంట్లో కూడా బీసీలకి ఇంతవరకు కని విని ఎరిగిన విధంగా ఇది బీసీ క్యాబినెట్ అనే విధంగా అందరు మినిస్టర్లు బీసీలకే ఇచ్చారు. ఈ గవర్నమెంట్ మన బీసీ గవర్నమెంట్ అని అందరు గర్వంగా చెప్పుకున్నాం. అందులో భాగంగానే బీసీలని ఇంకా గౌరవించుకోవటం కోసం బీసీలని కృతజ్ఞత సభగా మన బీసీలకి మనం అందరం కలిసి ఇది మనందరి సభగా జరుపుకుంటూ 27వ తేదీ అందరూ హాజరవ్వాలని మరొక్కసారి కోరుకుంటున్నాను.
ఈ సభ ద్వారా ప్రభుత్వానికి మీరు ఏమైనా డిమాండ్ చేయబోతున్నారా?
ఇది డిమాండ్ కాదండి, ప్రభుత్వాన్ని అభినందించే సభ ఇది. ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మాకు ఇంత పెద్ద పేటేసి బీసీలు అంటే ఒక చాలా పెద్ద పేటేసి ఇంకా రాజ్యాధికారంలో సింహభాగం బీసీలకు ఇచ్చినందుకు ఇంకా మేము మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు ఈ సభ ద్వారా ఇంకా తెలియపరచుకోవాలనుకుంటున్నాము.
ఇంకా డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా? ఇంకా బీసీలు చాలా అన్ని రకాలుగా ఇబ్బందులు పడే ఉన్నారు. ఇంకా దాన్ని ఏమైనా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయడానికి?
లేదండి, డిమాండ్ లేవు లేవు. కాకపోతే
కోరికలు, నిబంధన, డిమాండ్లు కాదు, కోరికలు అనుకోదు.
కోరికలు అందరికి ఉంటాయి సార్. కాకపోతే ఇంకా మనం ఇంకా ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఇంకా మనల్ని ఇంకా ఇంకా బీసీలని ఎన్నుదన్నుగా ఉండి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఒక్కసారిగా మనవి చేసుకుంటున్నాం.
అంటే ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చిన అవకాశాన్ని సంతృప్తిగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
చాలా సంతృప్తిగా ఉన్నాము. ఇంకా అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాం.